మీ హృదయాలు తెరవబడకపోతే పరిశుద్ధాత్మ వాక్యాన్ని ఎలా తీసుకెళ్తున్నాడో మీరు చూడలేరు. అది చూడలేరు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈ వాక్యం నిన్ను శిక్షించబోతుందని అర్థం. ప్రతి వారు మందిరానికి వచ్చి వాక్యాన్ని గ్రహించకపోతే కళ్ళున్న వాళ్ళకేను అదే విడిపించే మార్గంగా అవుతుంది. వాక్యాన్ని చూడలేని వారికి అది శిక్షించే మార్గంగా ఆ వాక్యమే మార్చబడుతుంది. అర్థమవుతుందండి? Praise the lord. ఓ ఎక్కడ ఏ పనివాడు అన్నాడు, అయ్యా ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, కానీ నిన్ను తప్ప నేను ఎవరిని చూడలేకపోతున్నాను. <laughs> ప్రవక్త అన్నాడు, దేవా వీడి కళ్ళు తెరు. వాడు కళ్ళు తెరవబడ్డాయి. ఆమేన్, హల్లెలూయా. ఓ నిజంగా అక్కడ అగ్ని దూతలు, దేవుని యొక్క సన్నిధి. ఈరోజు నువ్వు కూడా పరిశుద్ధాత్మ వాక్యము చేత కదులుతూ నీ దగ్గరికి రాగానే